బీఆర్ఎస్ పై మైండ్ గేమ్ పెరుగుతుందా? ఓడలు బండ్లు, బండ్లు ఓడలవుతున్నాయనటానికి తెలంగాణ రాజకీయాలే ఉదాహరణ. రాబోయే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రతిపక్ష బీఆర్ఎస్ పై మరో ప్రతిపక్ష బీజేపీ మైండ్ గేమ్ మొదలుపెట్టింది. రాబోయే ఎన్నికల్లో పోటీ ప్రధానంగా బీజేపీ కాంగ్రెస్ మధ్య అంటూ కమలనాథులు ఊదరగొడుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అసలు పోటీలోనే ఉండదని పదే పదే ప్రకటనలు చేస్తున్నారు. ఈ ప్రచారాన్ని గట్టిగా బీఆర్ఎస్ నేతలు తిప్పికొట్టలేకపోవటమే విచిత్రంగా ఉంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లే తీసుకుంటే అప్పట్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పదే పదే బీజేపీని కార్నర్ చేసింది. పోటీకి బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య అంటూ బాగా ప్రచారం చేసింది. అప్పటి బీఆర్ఎస్ ప్రచారం వల్ల కమలనాథులు బాగా ఒత్తిడికి గురయ్యారు. ప్రచారానికి బీజేపీ నేతలు సమర్థవంతంగా తిప్పికొట్టలేక నానా అవస్థలు పడ్డారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. 2 నెలలు గడిచినప్పటికీ బీఆర్ఎస్ బాగా నీరసించిపోతుంది. ఇదే అదునుగా బీజేపీ కారు పార్టీ మీద మైండ్ గేమ్ మొదలుపెట్టింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు చాలా మంది revanth reddy ని కలుస్తున్నారు. ఏ రోజు ఏ ఎమ్మెల్యే బీఆర్ఎస్లో నుండి కాంగ్రెస్లోకి జంప్ చేస్తారో తెలియడం లేదు. జంపింగ్ల విషయంలో కేసీఆర్, కేటీఆర్లో అయోమయం పెరిగిపోతుంది. ఇప్పటికీ 6 ఎమ్మెల్యేలు, greater Hyderabad corporation mayor Gadwal Vijayalakshmi రేవంత్ను కలిశారు. వీళ్ళు కాకుండా మాజీ మేయర్లు బొంతా రామ్మోహన్, తీగల కృష్ణారెడ్డి కాంగ్రెస్లో చేరటానికి రెడీగా ఉన్నారు. అలాగే మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి దంపతులు కూడా రేవంత్ను కలిశారు. ఇలాంటి బీఆర్ఎస్ నేతల్లో చాలా మంది తొందరలోనే కాంగ్రెస్లో చేరిపోవడం ఖాయం. బీఆర్ఎస్ నేతలు ఇంతమంది రేవంత్ను కలుస్తున్నా బీజేపీ నుండి ఎవరు ఇంతవరకు రేవంత్ను నేరుగా కలవలేదు. దీన్ని ఉదాహరణగా చూపించే బీఆర్ఎస్ పైన కమలనాథులు మైండ్ గేమ్ పెంచుతున్నారు. బీఆర్ఎస్ పనైపోయిందని కిషన్ రెడ్డి అండ్ కో పదే పదే గోల చేస్తున్నారు.